అరే చింటూ, బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే ఇది మనకు అత్యంత విలువైన సంగమయుగం. ఈ సమయంలో మనము తండ్రికి పూర్తి సహయోగులుగా అవ్వాలి. సహయోగి పిల్లలే ఉన్నతమైన పదవి కూడా పొందుతారు. ఓకేనా? తండ్రికి సహయోగిగా అవుతావా చింటూ? అనా, ఓం శాంతి అనా. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, సేవాదారులైన పిల్లలు ఎటువంటి సాకులు చెప్పరు. సేవాదారి పిల్లలు బాబా ఇక్కడ వేడిగా ఉంది, ఇక్కడ చలిగా ఉంది, అందువలన మేము సేవ చేయలేకపోతున్నాము అని ఎప్పుడు చెప్పరు. కొద్దిగా చలి వేసినా, ఎండ ఎక్కువగా ఉన్నా సుకుమారంగా నాజూకుగా అవ్వరాదు. మేము సహించలేము అని అనరాదు. ఈ దుఃఖధామంలో సుఖ దుఃఖాలు, వేడి చలి, నిందా స్తుతి అన్నీ సహించాలి. సాకులు చెప్పరాదు. ధైర్యము వహించు మనస అని పాట పాడుతున్నారు. చింటూ తండ్రి చెప్తున్నారు, సర్వీసు చేయడానికి. అరచింటూ బాబా ఏమంటున్నారంటే, సర్వీసు చేయడం తెలియని వారు దేనికి పనికిరారు. కేవలం భారతదేశంలోనే కాదు, పూర్తి విశ్వమునే సుఖధామంగా చేసేందుకు తండ్రి వచ్చారు కనుక బ్రాహ్మణ పిల్లలే తండ్రికి సహాయకారులుగా అవ్వాలి. తండ్రి వచ్చి ఉన్నారు అంటే వారి మత అనుసారము మనం నడవాలి కదా. భారతదేశం ఏదైతే స్వర్గంగా ఉండేదో అది ఇప్పుడు నరకంగా ఉంది. దానిని మళ్ళీ స్వర్గంగా చేయాలి. ఇది కూడా మనకు ఇప్పుడే తెలిసింది. సత్యయుగంలో ఈ పవిత్ర రాజుల రాజ్యము ఉండేది. అక్కడ చాలా సుఖంగా ఉండేవారు. వారే మళ్ళీ అపవిత్రత రాజులుగా అయ్యారు. ఈశ్వరార్థం దానపుణ్యాలు చేయడం ద్వారా వారికి కూడా శక్తి లభిస్తుంది. ఇది ప్రజారాజ్యము. కానీ వీరెవరు భారతదేశానికి సేవ చేయలేరు. భారతదేశానికి లేక ప్రపంచమంతటికి ఒక అనంతమైన తండ్రి మాత్రమే సేవ చేయగలరు. ఇప్పుడు తండ్రి పిల్లలకు చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు నాకు సహయోగులుగా అవ్వండి. ఎంత ప్రేమగా అర్థం చేయిస్తారో దేహి అభిమాని పిల్లలే అర్థం చేసుకోగలరు. దేహాభిమానులు ఏ సహయోగం చేయగలరు? ఎందుకంటే వారు మాయ సంఖ్యలలో చిక్కుకొని ఉన్నారు. ఇప్పుడు తండ్రి ఆదేశిస్తున్నారు, అందరినీ మాయ బంధనాల నుండి, గురువుల బంధనాల నుండి విడిపించండి. ఇదే మన వ్యాపారము. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, తండ్రికి ఎవరైతే సహయోగులుగా అవుతారే వారే పదవిని కూడా పొందుతారు అని చెప్తున్నారు.
నీకు కావలసిన దానికోసం పోరాడనప్పుడు నీకు దక్కని దాని గురించి బాధపడకు అనా బాబా అంటున్నారు. బ్రాహ్మణ పిల్లలైన మనకు ఇది మృత్యులోకము అని తెలుసు. కూర్చుని కూర్చుని అకస్మాత్తుగా మృత్యువు పాలు అవుతూ ఉన్నప్పుడు మొదటే మనమెందుకు శ్రమ చేసి తండ్రి నుండి పూర్తి ఆస్తిని పొంది భవిష్యత్ జీవితాన్ని తయారు చేసుకోరాదు? మనుషులు వానప్రస్థ అవస్థను పొందినప్పుడు ఇప్పుడిక భక్తి చేయడంలో నిమగ్నము అవ్వాలి అని భావిస్తారు. వానప్రస్థ అవస్థ రానంత వరకు పూర్తిగా ధనము మొదలైన వాటి సంపాదనలోనే మగ్నమైపోతారు. ఇప్పుడు మన అందరి వానప్రస్థ అవస్థ, మరి తండ్రికి సహయోగులుగా ఎందుకు అవ్వరాదు? మనము తండ్రి సహయోగులుగా అవుతున్నామా అని హృదయంలో ప్రశ్నించుకోవాలి. సేవాదారి పిల్లలు ప్రసిద్ధి చెందారు, చాలా శ్రమ చేస్తారు, యోగంలో ఉంటే సర్వీస్ చేయగలరు. స్మృతి శక్తి ద్వారానే ప్రపంచమంతటిని పవిత్రంగా చేయాలి. మొత్తం విశ్వాన్ని పావనంగా చేసేందుకు మనము నిమిత్తంగా ఉన్నాము. మన కొరకు పవిత్ర ప్రపంచం కూడా కావాలి. కనుక పతిత ప్రపంచ వినాశనము తప్పకుండా జరగాల్సిందే. ఇప్పుడు అందరికీ దేహాభిమానాన్ని వదిలేయమని చెప్తూ ఉండాలి. ఒక తండ్రిని మాత్రమే స్మృతి చేయండి, వారే పతిత పావనులు అని అందరికీ తెలియచేయాలన్నా. అరే చింటూ, బాబా చెప్తున్నారు, కేవలం ఒక తండ్రిని స్మృతి చేసినట్లయితేనే వికర్మలు వినాశనమవుతాయి. ఇతరులకు ఇంత మాత్రం తెలిపిస్తే చాలు. 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అపవిత్రంగా ఎలా అయ్యారో ఇతరులకు తెలియచేయాలి. ఇప్పుడు మళ్ళీ పవిత్రంగా తయారవ్వాలి. ఎంత స్మృతి చేస్తామో అంత పవిత్రంగా అవుతూ ఉంటాం. ఎక్కువగా స్మృతి చేయువారే కొత్త ప్రపంచంలో మొట్టమొదట వస్తారు. ఇతరులను కూడా మన సమానంగా తయారు చేయాలి. ప్రదర్శనలో అర్థం చేయించేందుకు మమ్మ బాబాలు వెళ్ళరు. బయట నుండి ఎవరైనా గొప్ప మనుషులు వస్తే ఎవరు వచ్చారో చూసేందుకు చాలామంది వెళ్తారు. వీరు గుప్తంగా ఉన్నారు. తండ్రి అంటున్నారు, నేను ఈ బ్రహ్మ తనువు ద్వారా మాట్లాడతాను, ఈ బ్రహ్మకు నేను బాధ్యుడను, మీరు సదా శివబాబాయే మాట్లాడుతున్నారు అని వారే చదివిస్తున్నారు అని భావించాలి. మనము శివబాబానే చూడాలి కానీ ఇతనిని చూడరాదు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి అయిన పరమాత్మను స్మృతి చేయాలి.
దేవా, నేను మార్చలేని విషయాలను ప్రసన్నంగా ఆమోదించే హుందాతనము ఇవ్వు, మార్చగలిగిన వాటిని మార్చే ధైర్యము ఇవ్వు, ఈ రెండింటికి తేడా తెలుసుకుని విఘ్నత ఇవ్వు అనా తండ్రి చెప్తున్నారు. ఏ కర్మ బంధనాలలో చిక్కుకున్నామో దానిని మర్చిపోవాలి. గృహస్థ వ్యవహారంలో ఉంటూ మర్చిపోతూ వెళ్ళాలి. ఇప్పుడు నాటకం పూర్తి అవుతుంది, మనం ఇంటికి వెళ్ళాలి కదా. ఈ మహాభారత యుద్ధం తర్వాతనే స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. అందుకే తండ్రి అంటున్నారు, గేట్ వే టు హెవెన్ అనే పేరు చాలా బాగుంది. యుద్ధాలు ఎప్పటి నుండో జరుగుతూనే ఉన్నాయి అని కొందరు అంటారు. అప్పుడు వారికి చెప్పాలి, మిసైల్స్తో యుద్ధము ఎప్పుడు జరిగింది? మిసైల్స్తో జరిగే ఈ యుద్ధము అంతిమ యుద్ధం. 5000 సంవత్సరాల క్రితం యుద్ధం జరిగినప్పుడు కూడా ఈ యజ్ఞము రచించబడింది. ఈ పురాతన ప్రపంచం ఇప్పుడు వినాశనమవుతుంది మరియు నూతన రాజధాని స్థాపన అవుతుంది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే ఆత్మిక చదువును మనం చదవాలి మరియు ఇతరులతో చదివించాలి. అవినాశి జ్ఞానరత్నాలతో మన పిడికెలు నింపుకోవాలి. శనగల వెనుక సమయము పోగొట్టుకోరాదు. ఇప్పుడు నాటకము పూర్తవుతుంది. అందువలన స్వయాన్ని కర్మ బంధనాల నుండి ముక్తులుగా చేసుకోవాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. ఇతరులను కూడా తయారు చేయాలి. తల్లిదండ్రులను అనుసరించి రాజ్య పదవికి అధికారులుగా అవ్వాలి. అన బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, సంకల్పాలను కూడా చెక్ చేసుకుని వ్యర్థ ఖాతాను సమాప్తం చేసుకుని శ్రేష్ఠ సేవాదారి భవ. ఎవరి ప్రతి సంకల్పం శక్తిశాలిగా ఉంటుందో వారు శ్రేష్టమైన సేవాదారులు. ఎక్కడ కూడా ఒక సంకల్పం కూడా వ్యర్థంగా పోరాదు. ఎందుకంటే సేవాదారులు అనగా విశ్వము అనే స్టేజ్పై పాత్రను అభినయించేవారు. మొత్తం విశ్వమంతా మిమ్మల్ని కాపీ చేస్తోంది. ఒకవేళ మీరు ఒక వ్యర్థ సంకల్పం అది కేవలం మీ స్వయం పట్లనే కాదు, కానీ అనేక మందికి నిమిత్తంగా అయిపోతుంది. అందువలన ఇప్పుడు వ్యర్థ ఖాతాలను సమాప్తం చేసి శ్రేష్టమైన సేవాదారులుగా అవ్వాలి. సేవ యొక్క వాయుమండలంతో పాటు బేహద్ వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలాన్ని తయారు చేయాలి అని బాబా స్లోగనిస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.